జంగిల్ రాజ్ పరిపాలనలో పార్టీ నాయకులు కార్యకర్తల చేతుల్లోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. అసలు పోలీస్ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుందా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే, అసలు లేదు అనేసి చెప్పుకోవాలి. సాక్షాత్తు పోలీసులే వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఆ పార్టీ నాయకుల చేతుల్లో కర్రలు పట్టుకొని నిలబడుకొని ఉంటే పోలీసులు వాళ్ళ దగ్గర నిలబడుకొని లాఠీలు పట్టుకొని సైలెంట్గా చూస్తూ ఉన్నారు. పోలీస్ వ్యవస్థ ఎలా ఉండాలి? కర్రలు పట్టుకొని కర్రలు చేతులు పెట్టుకున్నటువంటి వ్యక్తుల్ని ఇమ్మీడియట్గా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుంచి చెదరగొట్టాల్సింది పోయి వాళ్ళకి కాపలా కాస్తున్నారు పోలీసులు. లా అండ్ ఆర్డర్ని కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకున్నారు. ఇండ్లలోకి వెళ్ళి దూరి మరీ ధ్వంసం చేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. పోలీసు మాత్రం చూస్తూ చోద్యం చూస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? రాజకీయ నాయకులు సంయమనంతో పాటించాలి. ఎస్పెషల్ చెప్పాలంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సంయమనంతో పాటించాలి. అలాంటిది వాళ్ళు ఇంకా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ క్యాడర్ మొత్తాన్ని కూడా, అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్. మనం నిన్నటి నుంచి చెప్పుకుంటున్నాం, ఇది కంప్లీట్గా ప్రీ ప్లాన్డ్. లేకపోతే అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్ళి వెనక్కి వచ్చే లోపే అప్రాక్సిమేట్గా 2000 మంది జనాలు అక్కడికి గుమ్ముకోవడం అంటే ఆషామాషా కాదు. ఇది ప్రీ ప్లాన్డ్. పెమ్మసాని గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వీళ్ళందరూ కలిసి ప్రీ ప్లాన్ చేసి అంబటి రాంబాబు గారిని ఎలాగైనా సరే హతమార్చాలి అని చెప్పేసి ప్రీ ప్లాన్డ్గా చేసుకొని ఆ విధంగా ధ్వంసం చేయడం జరిగింది. ఆయన మీద దాడులకు తెగబడడం జరిగింది. ఇలాంటి సంస్కృతిని పెంచి పోషిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మీ పరిపాలన చూసి ఎవరైనా సరే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వస్తారా? పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలంటే ముందుగా అక్కడి రాజకీయ వాతావరణాన్ని పరిశీలిస్తారు. లా అండ్ ఆర్డర్ గురించి మొదట ఆరా తీస్తారు. పరిశ్రమలు పెడితే ఎలాంటి ఇబ్బందులు ఎదురు కావనే నమ్మకం ఏర్పడితేనే పెట్టుబడిదారులు ముందుకు వస్తారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి చూస్తే చాలా చాలా బాధాకరమైన విషయం, ఆందోళన కలిగిస్తుంది. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య ద్వేష భావన పెరిగిపోతుంది. రాజకీయాల్లో ప్రత్యర్థులను చూస్తుంటాం, కానీ ఏపీలో మాత్రం శత్రువుల్లా పరస్పరం తిట్టుకోవడం, కొట్టుకోవడాన్ని చూస్తున్నాం. ఇలాంటి రాజకీయ వైషమ్యాలు సమాజ పురోభివృద్ధికి తీవ్ర అడ్డు తగులుతాయి అన్నదానికి నిదర్శనం ఇవే. 5 గంటల పాటు ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక మాజీ మంత్రి ఇంటి ముందు ఉండి ఆ ఇంట్లోకి వెళ్ళి ధ్వంసం చేసి నానా హంగామా చేశారంటే 5 గంటల పాటు ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఇలాంటి సంస్కృతి గతంలో ఎప్పుడు కూడా లేదు. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి అని చెప్పేసి విశాఖలో గ్లోబల్ సమ్మిట్లు, చంద్రబాబు నాయుడు గారు మంత్రులు పదే పదే దావోస్ పర్యటన చేస్తున్నారు. దేనికి లాభం? ఇలాంటి సంస్కృతి ఉంటే వేరే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఎందుకు పెడతారు? ఆంధ్రప్రదేశ్లో లాండ్ ఆర్డర్ని పట్టించుకోకుండా వీళ్ళందరూ కూడా గాల్లో తిరిగితే ఏం లాభం? ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు అపోజిషన్ నాయకుల ఇళ్లపైకి వెళ్ళి దాడులకు తెగబడుతున్నారు. వైసీపీ నేత తప్పుడు మాటలు మాట్లాడితే లేదా చేయకూడదని పనులు చేస్తే ప్రభుత్వం కేసులు కట్టాలి, లీగల్గా వెళ్ళాలి, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. అంతేగాని చట్టాన్నే వాళ్ళే చేతుల్లోకి తీసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుంది? వీళ్ళకి ఆ హక్కు ఎవరిచ్చారు? తప్పు చేసిన వారిని చట్ట ప్రకారం శిక్షిస్తే ప్రజలు కూడా హర్షిస్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఎందుకనో ఆ దిశగా ఆలోచించడం లేదు. భయంతో అపోజిషన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అది సాధ్యం కావడం లేదు. దీంతోనే ఇష్టానుసారం అక్రమ కేసులు కూడా పెడుతున్నారు. దాన్ని నిరసిస్తూ వైసీపీ శ్రేణులు రోడ్డెక్కుతున్నారు. ఈ నేపథ్యంలో తాము అధికారంలోకి వస్తే మీ ఎంత చూస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొదలుకొని ఆ పార్టీ కార్యకర్తల వరకు అందరూ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏమి అనిపించకపోవచ్చు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకేం తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనే భావించే పారిశ్రామిక వేత్తలకు సీరియస్ అంశాలు ఇవన్నీ కూడా. ఏదైతే అంబటి రాంబాబు గారి ఇంటిని ధ్వంసం చేశారో, ఏదైతే హడావుడి చేశారో, ఏదైతే రౌడీజం చేశారో దేశవ్యాప్తంగా అన్ని చోట్ల చర్చనీయాంశమయ్యాయి. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. అది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసో తెలియదో మనకైతే అర్థం కావడం లేదు. ఈవెన్ నార్త్ స్టేట్లలో కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. కూటమి అధికారంలో ఉందని చెప్పేసి పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తమను వేధిస్తుందని భయం కూడా పారిశ్రామిక వేత్తల్లో ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విత్తు నాటింది, దీన్ని వైసీపీ వాళ్ళు కొనసాగిస్తారు తప్ప దీన్ని ఎక్కడ కానీ అంతం చేయడానికి ఒప్పుకోరు. మీకందరూ కూడా తెలిసిందే, భారతీయ సిమెంట్స్తో పాటు మరికొన్ని సిమెంట్ పరిశ్రమలకు గనుల కేటాయింపును రద్దు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నోటీసులు ఇచ్చినటువంటి సంగతి మీకు అందరూ కూడా తెలిసిందే. ఇది వేధింపు కాకుండా మరేమవుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు భారతీయ సిమెంట్ ఆంధ్రప్రదేశ్లో క్లోజ్ చేస్తే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ పోతుంది? దానివల్ల వచ్చే ట్యాక్స్ ట్యాక్స్ ప్రభుత్వానికి రాదు కదా. ఎందుకు ఇలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఒక సిమెంట్ పరిశ్రమ అంటే ఎన్నో వేల మంది పనిచేస్తుంటారు, వేల సంఖ్యలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నది రేపు వైసీపీ చేయదన్న గ్యారంటీ లేదా? లేదు. ఆంధ్రప్రదేశ్లో పాలకులు, ప్రతిపక్ష నాయకుల మధ్య నెలకొంటే అవాంఛనీయ పరిస్థితులు రాష్ట్ర శ్రేయస్సు కోరే వారిలో ఆందోళన కలిగిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్ని అసలు ఊహించుకోలేమని చెప్పేసి ప్రజలందరూ కూడా బాధపడిపోతున్నారు. రాష్ట్రాభివృద్ధికి దోహదపడే రాజకీయ వాతావరణం ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో లేదు అన్న సంగతి ప్రజలందరూ కూడా బాగా అర్థమైపోయింది. ఈవెన్ వ్యాపారవేత్తలు కూడా ఆలోచనలో పడ్డారు. రాజకీయ వేధింపులు, అక్రమ కేసులు, జైలుకు పంపడాలు, అలాగే అపోజిషన్ ఇళ్ల మీద దాడులు లాంటివి ఏ రాష్ట్రానికి మంచివి కావు అని చెప్పేసి ఒకసారి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. దురదృష్టవశాత్తు అత్యంత అనుభవశాలి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏలుబడిలో రాష్ట్ర తిరోగమనానికి బీజం పడిందనే విమర్శ గట్టిగా వినబడుతుంది. కక్ష ప్రతీకార రాజకీయాలకు అతీతంగా నారా చంద్రబాబు నాయుడు గారి పాలన సాగిస్తారని చెప్పేసి అందరూ కూడా భావిస్తే గతంలో కంటే పదింతలు ఇప్పుడు పెరిగాయని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి దాడుల్ని వీళ్ళు పదే పదే మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాతే చేస్తున్నది ఏమిటి అని చెప్పేసి కామన్ పీపుల్స్ కూడా ఆలోచన చేస్తున్నారు. అందుకేనా వీళ్ళకి ఓటేసి మనం గెలిపించింది అని చెప్పేసి ఎవరైతే న్యూట్రల్గా ఉంటున్నారో వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. గతంలో కంటే ఈ కూటమి ప్రభుత్వంలో మరింత పెరిగాయి, పదింతలు పెరిగాయని చెప్పేసి మాట కూడా గట్టిగా వినపడుతుంది. తాజాగా నెలకొన్నటువంటి పరిస్థితులను గమనిస్తుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఆశ ఏమాత్రం ఎవరికి కూడా లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు ఎక్కువ, సినిమా పిచ్చి ఎక్కువ, యూత్కంతా కూడా కులం, మతం, అదేవిధంగా ఈ సినిమా పిచ్చి వల్ల రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన చేసే నాదురే లేదు. విద్యా వైద్యం మొత్తం కూడా గాలికొట్టుకు వెళ్ళిపోయింది. దాన్ని ప్రశ్నించే నాయకుడే లేదు. ప్రశ్నిస్తే కేసులు, భయానికి కొంతమంది సైలెంట్గా ఉంటున్నారు. ఈ ధోరణి మారకపోతే ఆంధ్రప్రదేశ్ బీహార్ కంటే చాలా దారుణమైన పరిస్థితులను ఎదుర్కోక తప్పదు. ఇప్పటికి కాదు, మీరు ఇంకో 10 సంవత్సరాలు కాదు, ఇంకొక 50 సంవత్సరాలు అయినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే అవకాశమే ఉండదు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం. అధికార పార్టీ చేసే అరాచకాల్ని, అధికార పార్టీ నాయకులు చేసే అరాచకాలు ఆపాల్సిన అవసరం కూడా ఉంది. అధికార పార్టీ చాలా సంయమనంతో పాటించాల్సింది పోయి అధికార పార్టీ నాయకులు రెచ్చగొట్టే విధంగా ఈ విధంగా చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంటే చాలా బాధేస్తుంది. ముందు ముందు ఎలా ఉంటుంది అనేది అర్థం కావడం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈ కూటమి నాయకులు, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా బిహేవ్ చేస్తారో అర్థం కావడం లేదు. ఏ విధంగా రచ్చ అవుతుందో అర్థం కావడం లేదు. ముందు ముందు పరిస్థితులు చాలా దారుణంగా ఉండబోతాయేమో అన్న భయం సాధారణ ప్రజల్లో కూడా నెలకొంటుంది.